మనం పోతిరెడ్డిపాలెంకి వచ్చాము. ఇక్కడ ఏంటంటే కొత్తగా కొత్త టెక్నాలజీతో, అంటే బయట అయితే పాత టెక్నాలజీ, మన నెల్లూరులో అయితే కొత్త టెక్నాలజీ, ఒక బోట్లను పంపించి లోపల ఉండేటటువంటి ఇసుకని ఇక్కడ తీస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ అంతా కూడా చూడొచ్చు. దీన్ని అంతా ఏంటంటే చూసేదానికి ఇక్కడ స్థానికులు చాలా దగ్గర నుంచి వచ్చారు. ఏం పెద్ద నేవరు మీద?
మరి దారుడు పల్లిపాలెం దారు
దామరమడుగు పల్లిపాలెం.
దారుముడుకు పల్లిపాలెం మాది కూడా, మాది కూడా దారుముడుకు పల్లిపాలెం.
మీది? దామరమడుగు పల్లిపాలెం. ఏ
ఆ నలుగురు ఆడికే, ఆ నలుగురు ఆడికే చూసేదానికి వచ్చాము.
నలుగురు అడికే దేనికి వచ్చారు? అడికే చూసేదానికి వచ్చారు. ఏంది ఏం జరుగుతుందని చెప్పి.
అవును,
చూసేదానికి వచ్చి
అదిగో ఆ బోటు తల మీద పడిపోద్దేమో అదే.
పడదు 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 పడదు.
పడుతుంది పడుతుంది.
మళ్ళీ ఆ బోటు తల మీద పడింది అనుకో, మళ్ళీ ఇబ్బంది అయిపోద్దేమో.
ఎడంగానే ఉన్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు ఈ విధంగా ఇక్కడ?
ఇప్పుడు రాలా,
లే ఇప్పటికి లేదు,
ఇప్పుడు లేదు,
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడే రావటమే
ఇప్పటికి లే.
ఇప్పుడు రావటమే.
రావటమే ఇప్పుడు రాలా.
బాగుంది అంతా. ఇది
బాగుంది.
బాగుంది.
దేనికి ఈ విధంగా బోట్లు ఎత్తి చేసేది?
దేనికో వాళ్ళకేదో ఇసుక తో అమ్ముకునేదానికి కదా.
దేనికో అమ్ముకునే దానికంటే ఇసుక.
ఇసుక అమ్ముకునేదానికి. ఇక్కడ దేనికంటే నీరు అనేది స్టోరేజ్ అవ్వడానికి, కింద కింద వాటర్ అనేది ఎక్కువ స్టోరేజ్ అవ్వడానికి, పైనుండి ఇసుక అనేది తీసేయడం వల్ల మనకి నదికి ఇబ్బంది జరగద్ది, మన రివర్కి కూడా ఏంటంటే ఇబ్బంది జరగద్ది.
అవునులే.
ఇక్కడ ఏంటంటే వాటర్ స్టోరేజ్ అయ్యేదానికి, స్టాక్ అయ్యేదానికి ఏంటంటే అక్కడ బోట్ అనేది ఎక్కడ ట్రా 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 అక్కడ బోట్ అనేది ఏంటంటే పైపు కిందకి పెట్టి ఇసుక అనేది తీస్తారు. పైపు ఇదిగో ఇక్కడ పైపు, ఆ పైపు తీసేసి ఆ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి ఇసుక అనేది ఏంటంటే ఈ బోట్లో వేస్తారు.
ఇసుక ఇసుక పైపు అంతే అంతే.
ఎక్కడ ట్రా
వచ్చేస్తుంది ఇసుక.
ట్రా ఇక్కడా ఇక్కడా ఇక్కడ కనిపిస్తుందా? ఈ విధంగా ఏంటంటే ఆ స్టీమర్, ఈ బోట్ ఏం చేస్తుందంటే ఇసుక అంతా తీసుకొని వచ్చి ఇక్కడ ఒడ్డుకు తీసుకొని వస్తే ఈ విధంగా ట్రాక్టర్లో ఏంటంటే ఈ క్రేన్ అనేది మనకి లోడ్ చేస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నెల్లూరు వాళ్ళంతా చుట్టుపక్కల చాలా దగ్గర నుంచి ఏంటంటే చూసేదానికి వస్తున్నారు. ఏంటంటే ఇక్కడ కొత్తగా ఇంతకుముందు ఎప్పుడూ లేదు కాబట్టి ఎంతో మంది ఇక్కడ స్థానికులు ఏంటంటే ఇక్కడికి చూసేదానికి అనేది వస్తూ ఉన్నారనమాట. అది రెండు బోట్ల సహాయంతో వీళ్ళు ఇక్కడ ఇసుక అనేది తీస్తూ ఉన్నారు. ఒక దాని తర్వాత ఒకటి అనేది ఆ ఒడ్డుకి వస్తుంది. అక్కడ దూరంగా చూస్తున్నారు కదా, అది ఒక బోటు. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెండవ బోటు. ఈ బోట్ల సహాయంతో ఇసుకని తీసి ఈ ఇసుకనంతా కూడా ట్రాక్టర్స్లో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒక్కొక్క ట్రాక్టర్లు ఎక్కించి ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ ఇసుక అనేది స్టాక్ చేస్తారనమాట. మీరు కూడా చూడాలంటే చూడవచ్చు. మన పోతిరెడ్డిపాలెం ఉంది కదా, ఈ పోతిరెడ్డిపాలెంలో ఉండేటటువంటి పోతిరెడ్డిపాలెం యొక్క ఆర్చ్ అనేది ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు, బుచ్చి హైవే మీద ఆర్చ్. ఈ ఆర్చ్ ఆపోజిట్లో పోతే మీకు దారి అనేది కనిపిస్తుంది. మీరు కూడా చూడాలంటే అక్కడికి పోయి చూడవచ్చు.